మీ ఏం IT AI job అయితే join Next It challenge. Job తెచ్చుకోండి, 5 లక్షలు తీసుకోండి.
Welcome to iDream media. నేను ఉదయశ్రీ. colon cancer అంటే ఏంటి? కోలన్ క్యాన్సర్కి ఎటువంటి ట్రీట్మెంట్ ఉంది? వీటి సిమ్టమ్స్ ఎట్లా ఉంటాయి? ముందే ఏమన్నా ఐడెంటిఫై చేస్తే ఎట్లాంటి బెటర్ ట్రీట్మెంట్స్ మనం తీసుకోవచ్చు తెలుసుకుందాం. డాక్టర్ హజరతయ్య గారు మనతో ఉన్నారు, సర్జికల్ గ్యాస్ట్రోఎంట్రాలజిస్ట్. మాట్లాడదాం. నమస్తే అండి, welcome to our studio.
నమస్తే అండి.
సో క్యాన్సర్ అంటేనే సిమ్టమ్స్ ఉండవు, మనకి బయటపడేది ఎప్పుడో తెలీదు. అలాంటిది colon cancer, వీటి సిమ్టమ్స్ అంటే ఏంటి అసలు?
ఏంటి కోలాన్ అంటే ఒక పెద్ద లార్జ్ ఇంటెస్టైన్ అంటాం, పెద్ద పేగు.
colon cancer అంటే ఏంటి?
సో ఇది రైట్ సైడ్ ఉంటుంది, మిడిల్ భాగం ఉంటుంది, లెఫ్ట్ సైడ్ ఉంటుంది, దాని తర్వాత రెక్టమ్ అనే పార్ట్, దాని తర్వాత మోషన్ వచ్చే యానస్ అనే ఓపెనింగ్ ఉంటుంది. So different parts of colon ఉంటుంది. సో ఏ ఏరియాలో వస్తుందనే దాన్ని బట్టి సిమ్టమ్స్ ఉంటాయి. ఫర్ ఎగ్జాంపుల్ రైట్ సైడ్ వచ్చింది, రైట్ సైడ్ పేగు అనేది కొంచెం పెద్దగా ఉంటుంది. సో పెద్దగా ఉండడం వల్ల దానిలో క్యాన్సర్ వచ్చినా కూడా అంత ఎర్లీగా కనపడదు. చాలామంది ప్రజెంటేషన్ ఎలా ఉంటుందంటే మోషన్ నల్లగా రావడము, అది క్యాన్సర్ అనేది విరిగిపోయి విరిగిపోయి కొంచెం కొంచెం చిన్న చిన్న పీసులాగా మోషన్లో పోతుంటుంది అన్నట్లు. గ్రోత్ ఫాస్ట్ గ్రోత్ అవ్వడం వల్ల దానికి సరిపడా బ్లడ్ సప్లై లేక అది పడిపోతూ ఉంటుంది. సో దానివల్ల బ్లడ్ అనేది మోషన్లో బ్లాక్ కలర్గా వచ్చే అవకాశాలు ఎక్కువ. ఓకే, మరీ ఎక్కువ బ్లీడింగ్ అవుతుంటే ఫ్రెష్ రెడ్ కలర్ వస్తుంది, బ్లడ్ వస్తుంది. సో వీళ్ళు ప్రజెంటేషన్ ఎక్కువ ఏంటంటే కొంచెం పని చేసినా అలసిపోతున్నాను, ఈ కళ్ళంతా తెల్లగా వైట్గా అయిపోతుంది, మొహం అంతా పేల్గా అయిపోతుంది, కొంచెం నడిచినా ఆయాసం రావడం, ఇవన్నీ ఉన్నాయని సిమ్టమ్స్ వస్తాయి. ఎందుకంటే బ్లీడింగ్ అవుతుండడం వల్ల అనీమియా ప్రజెంటేషన్ ఉంటుంది అన్నట్లు. సో వాళ్ళకి మనం కొలనోస్కోపీ అని టెస్ట్ చేస్తాం అన్నట్లు. కొలనోస్కోపీ అంటే మనం ఎండోస్కోపీ ఎలా చేస్తామో అట్లా మోషన్ ఏరియాని అంతా చెక్ చేస్తాం అన్నట్లు. సో అలా చేసినప్పుడు మోస్ట్ ఆఫ్ the పీపుల్కి ఏంటంటే రైట్ సైడ్లో గడ్డలాగా ఉండడం ఉంటుంది. సో దాన్ని మనం చిన్న పీస్ తీసి టెస్ట్ పంపిస్తాం ఆ టైంలోనే. సో క్యాన్సర్ ఉందా లేదా అని చెక్ చేయడానికి. అది రైట్ సైడ్ది. లెఫ్ట్ సైడ్ ఎలా ఉంటుంది, జనరల్గా మూసుకుపోయే అవకాశాలు ఎక్కువ. లెఫ్ట్ సైడ్ ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ పేషెంట్ 4 రోజుల నుంచి మోషన్ రావట్లేదు, గ్యాస్ కూడా పాస్ అవ్వట్లేదు అని వస్తారు. ఓకే, అలాంటి వాళ్ళకి చూస్తే పొట్టంతా ఉబ్బిపోయి ఉంటుంది అన్నట్లు. సో వాళ్ళకి సిటీ స్కాన్ కానీ అల్ట్రాసౌండ్ స్కానింగ్ చేస్తే ఏమవుతుందంటే అక్కడ క్యాన్సర్ గడ్డ వల్ల అది మూసుకుపోయినట్టు అనిపిస్తుంది. సో రైట్ సైడ్ వచ్చిందా లెఫ్ట్ సైడ్ వచ్చే దాన్ని బట్టి కూడా సిమ్టమ్స్ ఉంటాయి.
ఓకే.
కొంతమంది ఇంకోటి రెక్టమ్ అంటాం. రెక్టమ్ అంటే చివరి భాగం. చివరి భాగంలో ఉన్న వాళ్ళకి మాత్రం ఫ్రెష్ బ్లడ్ వస్తుంది, ఎందుకంటే ట్రావెల్ చేసే స్పేస్ లేదు.
ఓకే.
మామూలుగా ఏమైందంటే రైట్ సైడ్ వాళ్ళకి బ్లీడింగ్ అయినా మన బాడీలో ఉండే యాసిడ్ తోటి మిక్స్ అయిపోయి అది బ్లాక్ కలర్ అవుతుంది. ఇక్కడ మనకి మిక్స్ అవడానికి స్పేస్ లేదు, ఎందుకంటే మోషన్ ఏరియాకి దగ్గరగా ఉంది కాబట్టి. సో డైరెక్ట్గా ఫ్రెష్ బ్లడ్ పాస్ అవుతుంది. సో చాలామంది ఏంటంటే దీన్ని పైల్స్ అని నెగ్లెక్ట్ చేయడం స్టార్ట్ చేస్తారు.
ఓకే.
ఓకే, సో మనకి ఫ్రెష్ బ్లడ్ అవుతుంది కదా, ఇది పైల్స్, దీనికి పైల్స్ ట్రీట్మెంట్ వాడుకుందాం అని చాలా వరకు నెగ్లెక్ట్ చేసే అవకాశాలు ఎక్కువ.
ఓకే. ఓకే.
సో ఎప్పుడైనా బ్లీడింగ్ ఉంది అంటే ఫస్ట్ మనం గ్యాస్ట్రోఎంటాలజిస్ట్ని కలిసి అట్లీస్ట్ టెస్ట్లు అవసరం లేకపోయినా ప్రాక్టోస్కోపీ అంటాం. అంటే మా బెడ్ సైడే మనం ఒక చిన్న ఇన్స్ట్రుమెంట్ పెట్టి చూస్తాం అన్నట్లు, గడ్డలాగా ఉందా లేదా, పైల్స్ ఉన్నాయా లేదా అని. పైల్స్ ఉన్నాయా ఓకే, ఓకే. పైల్స్ లేవంటే కొలనోస్కోపీ చేయించుకోవాలి, ఎందుకంటే పైనుంచి బ్లీడింగ్ అవుతుంది. సో ఏదో రీజన్ ఉంది, ఆ రీజన్ ఏంటి అనేది మనం కొలనోస్కోపీలో చూసుకోవాలి. చాలా మంది నెగ్లెక్ట్ చేసేది ఇదే ప్రాబ్లం.
ఓకే, మీరు చెప్తున్న సిమ్టమ్స్ అన్ని కూడా అంటే దీంట్లో క్యాన్సర్లో ఏవైనా స్టేజెస్ ఉంటాయి కదా, 4 గ్రేడ్స్ లాగా ఉంటాయి కదా.
అవును.
సో ఫస్ట్ గ్రేడ్ లోనూ ఇట్లా జరుగుతుందా?
యూజువల్గా first and second grade identify చేయడం వెరీ డిఫికల్ట్, తెలియదు.
యా, ఎగ్జాక్ట్లీ.
ఓకే, నువ్వు మనం రెగ్యులర్ యాన్యువల్ చెకప్స్ చేసుకుంటే తప్ప యూజువల్గా ఫస్ట్ అండ్ సెకండ్ స్టేజ్ జనరల్గా తెలియదు. సో థర్డ్ స్టేజ్ యూజువల్గా ప్రజెంటేషన్ అవుతారు. ఓకే, సెకండ్ లాస్ట్ స్టేజ్ కానీ థర్డ్ స్టేజ్ కానీ ప్రజెంట్ అవుతారు. ఎందుకంటే బ్లీడింగ్ అవ్వడం కానీ, లేదా బ్లాక్ అవ్వడం కానీ, లేదా కొంచెం వెయిట్ లాస్ అవ్వడము, ఆకలి లేకపోవడము, ఈ సిమ్టమ్తో ప్రజెంట్ అవుతారు.
ఓకే
యూజువల్గా సెకండ్ టు థర్డ్ స్టేజ్లో తెలుస్తాయి.
ఓకే. ఒకప్పుడు అంటే క్యాన్సర్ వచ్చిందంటే ఎంత ట్రీట్మెంట్ తీసుకున్నా కానీ వాళ్ళకి ఇంకా లైఫ్ స్పాన్ ఒక 4 years extend అని అంటుండే. కానీ ఇప్పుడు మాత్రం చాలా టెక్నాలజీ వచ్చింది. థర్డ్ గ్రేడ్లో ఒకవేళ ఐడెంటిఫై అయ్యింది అనుకోండి, ఏదైనా ట్రీట్మెంట్ తర్వాత వాళ్ళు ఓకేనా?
ఎస్, ఇప్పుడు third most of the case మేము చేసే ఆపరేషన్ అన్నీ ఆల్మోస్ట్ థర్డ్ స్టేజ్లోనే ఉంటాయి. ఓకే, ఈవెన్ ఫోర్త్ స్టేజ్ కూడా ఇప్పుడు ట్రీట్మెంట్స్ ఉన్నాయి. ఓకే, సో ఎస్పెషల్లీ ఏంటంటే మిగతా క్యాన్సర్లతో పోలిస్తే colon cancer అనేది కొంచెం బెటర్.
ఓహోహో.
ఓకే, మనం ఇచ్చే కీమో మందులతో కానీ దీంతో కానీ రేడియేషన్తో కానీ రెస్పాన్స్ అయ్యే అవకాశాలు ఎక్కువ.
ఓకే ఓకే Okay.
Okay, for example rectum అన్నాము కింద భాగంలో, దాంట్లో క్యాన్సర్ వచ్చిన వాళ్ళకి ఫస్ట్ మనం కీమో ఇస్తాం, కీమో అండ్ రేడియేషన్ ఇస్తాం. కీమో రేడియేషన్తో అట్లీస్ట్ 30 to 40% people cancer మొత్తం మాయమయ్యే అవకాశాలు కూడా ఎక్కువ ఇప్పుడున్న టెక్నాలజీతోటి.
ఓకే. ఓకే.
సో దాని తర్వాత మనం సర్జరీ చేస్తాం. సో ఆల్మోస్ట్ 90% పోయింది, రిమైనింగ్ 10% మనం సర్జరీతో తీసేస్తున్నాము. దాని తర్వాత మనం అంటే ఇంటెస్టైన్స్ తీసేసి జాయిన్ చేస్తున్నాం అన్నట్లు. కొంతమందికి సర్జరీ తర్వాత కూడా కీమోథెరపీ ఇస్తాము. ఏ స్టేజ్లో ఉంది మనం తీసేసిన దాన్ని మళ్ళీ టెస్ట్ పంపిస్తాం అన్నట్టు, బయాప్సీ అంటాం. సో దాంట్లో బయటికి ఎంత స్ప్రెడ్ అయ్యింది, లింఫ్ నోడ్స్ అంటాం, అవి ఏమన్నా ఇన్వాల్వ్ అయినాయా లేదా, వీటిలన్నిటి బేస్ చేసుకొని మనం ఎగ్జాక్ట్ స్టేజ్ అప్పుడు చెప్తాం, థర్డ్ స్టేజా, ఫోర్త్ స్టేజా, సెకండ్ స్టేజా అనేది. సో ఆ స్టేజ్ని బట్టి మనం కీమోథెరపీ మళ్ళీ ఇవ్వాలనా లేదా, 6 సైకిల్స్ ఇవ్వాలనా, 8 సైకిల్స్ ఇవ్వాలనా అనేది తర్వాత డెసిషన్ అన్నట్లు.
ఓకే.
కొంతమందికి ఏమవుతుందంటే ముందే ఇచ్చేస్తాం అన్ని సైకిల్స్, టోటల్ నియోఅడ్జువెంట్ అంటాం. అంటే కొంతమంది సర్జరీ అయిపోయిన తర్వాత అంతా అయిపోయిందని చెప్పేసి ఇంకా కీమోలు తీసుకోరు, సో మాకు సర్జరీ అయిపోయింది కదా, మొత్తం తీసేశారు కదా, అవసరం లేదు అని. సో దానికోసం ఏం చేస్తాం అంటే ఫస్ట్ కీమోథెరపీ మొత్తం కంప్లీట్ చేస్తాం అన్నట్లు. సో దీనివల్ల ఏమవుతుందంటే మన బ్లడ్లో ఉన్న కొన్ని క్యాన్సర్ సెల్స్ని కూడా ముందే డిస్ట్రాయ్ చేస్తున్నాం.
ఓకే. ఓకే.
సో మళ్ళీ మిగతా భాగాలకు స్ప్రెడ్ అయ్యి మళ్ళీ వచ్చే అవకాశాలు బాగా తక్కువ అవుతాయి.
ఓకే.
ఓకే, ఇప్పుడు colon cancer ఆపరేట్ చేసిన వాళ్ళు 10 years 15 years బాగున్న వాళ్ళు కూడా ఉన్నారు. ఓకే, సో ఇంతకు ముందులాగా క్యాన్సర్ రాగానే అయిపోయింది ఇంకా లైఫ్ అయిపోయింది అన్నట్లు కాదు, లేదు.
లేదు. ఓకే. ఓకే. కానీ చాలా సఫర్ అవుతారా ఈ ట్రీట్మెంట్లో పేషెంట్?
రేడియోథెరపీ వల్ల కొంతమందికి ఇబ్బంది ఉంటుంది. బట్ ఇంతకు ముందు రేడియోథెరపీ అంటే మొత్తం బాడీకి ఇచ్చేలాగా ఉండేది, దాంట్లో ఒక ఏరియా, ఇంత ఏరియా పొట్ట అంటే పొట్ట మొత్తానికి ఇచ్చేవాళ్ళు. ఇప్పుడు ఏంటంటే చాలా మాడిఫికేషన్స్ వచ్చినాయి. ఓకే, ఓన్లీ ట్యూమర్ని టార్గెట్ చేసే రేడియేషన్ థెరపీ కూడా ఉంది. ఓకే, సో దానివల్ల మిగతా ఉండే ఆర్గాన్స్ మీద ఏమీ ప్రెషర్ పడదు.
ఫర్ ఎగ్జాంపుల్ స్మాల్ అంటే చిన్న పేగుల మీద కానీ మిగతా పేగుల మీద కానీ ఎక్కడ ఇబ్బంది పడదు. సో ఓన్లీ ఆ టార్గెట్ని ఒకటే టార్గెట్ చేసుకొని మనకి కీమో రేడియేషన్ ఇవ్వచ్చు అన్నట్లు. ఓకే, అప్పటితో పోలిస్తే ఇప్పుడు చాలా బెటర్.
ఓకే. క్యాన్సర్కి వ్యాక్సినేషన్స్ కూడా అంటే కొంచెం మెచ్యూర్ కాకముందు అమ్మాయిలకి బ్రెస్ట్ క్యాన్సర్కి, సర్వైకల్ క్యాన్సర్కి వ్యాక్సినేషన్ వచ్చింది కదా, మరి ఇప్పుడు colon క్యాన్సర్కి?
ఆ కోలాన్ క్యాన్సర్స్కి అలా లేదు.
ఓకే.
ఓన్లీ థింగ్ ఏంటంటే ఫ్యామిలీ హిస్టరీ ఉండుంటే అట్లీస్ట్ ఒక 10 years, అంటే ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మదర్ ఫాదర్కి కానీ colon cancer ఒక 45 years of age గ్రూప్లో తెలిసింది అనుకోండి, అట్లీస్ట్ 35 years age గ్రూప్లో 10 years before మనం కింద పిల్లలకి కొలనోస్కోపీ అనేది చేయించాలి. సో ఒక 10 years ముందు చేస్తే ఏంటంటే ఎర్లీ స్టేజ్లో బయటపడే అవకాశాలు ఎక్కువ.
ఓకే ఓకే. అంటే 10 years ముందంటే 30.
ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ 50 పేరెంటింగ్ 50 years అప్పుడు colon cancer వచ్చింది.
ఓకే.
సో బాబుకి 40 years వచ్చినప్పటికీ మనం కొలనోస్కోపీ చెక్ చేయడం బెటర్.
డాటర్. ఓహోహో. ఓకే ఓకే.
ఒక 10 years ముందే మనం, అంటే 50 yearsలో వచ్చింది కాబట్టి ఈయన కూడా వచ్చే అవకాశాలు ఎక్కువ కాబట్టి అట్లీస్ట్ ఒక 10 years ముందే మనం కొలనోస్కోపీ అనేది చేయించాలి.
ఓకే ఓకే.
రెండోది ఏంటంటే 50 years age కన్నా ముందు వచ్చింది అంటే ఫ్యామిలీ హిస్టరీ ఛాన్సెస్ చాలా ఎక్కువ.
ఓహోహో.
ఓకే, సో వాళ్ళకి ఏంటంటే జెనెటిక్ టెస్టింగ్ కూడా చేస్తాం.
ఓకే ఓకే.
ఆ ట్యూమర్ మీద, పేషెంట్ మీద ఏ జీన్ అయితే పాజిటివ్ ఉందో ఆ జీన్ని పిల్లల్లో కూడా చెక్ చేస్తాం. ఓకే, ఆ పిల్లల్లో కూడా అదే ఆ జీన్ పాజిటివ్ ఉందనుకోండి colon cancer వచ్చే అవకాశాలు చాలా చాలా ఎక్కువ.
Okay okay okay.
వాళ్ళకి ఏంటంటే ప్రొఫిలాక్టిక్గా కూడా కొంతమందికి సర్జరీ చేసుకోమని చెప్తాం. లేదు అంటే ఎవ్రీ ఇయర్ కొలనోస్కోపీ టెస్టింగ్ చేసుకుంటూ ఉండాలి.
Okay
so early స్టేజ్లో తెలిస్తే మనకి ఏంటంటే ఈ కొలనోస్కోపీ ద్వారానే మన పాలిప్స్ అంటూ ఉంటాం, చిన్న చిన్నగా స్టార్ట్ అవడం, కొలనోస్కోపీలో తీసేయచ్చు, సర్జరీ కూడా అవసరం లేదు, early స్టేజ్లో తీసేయచ్చు అన్నట్లు.
okay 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 okay
అలా కాకుండా నెగ్లెక్ట్ చేస్తే ఏమవుతుందంటే అది క్యాన్సర్ లాగా మారితే మాత్రం మనం కంపల్సరీ సర్జరీ చేసుకోవాల్సి వస్తుంది.
ఓకే. మీరు అన్నారుగా టెస్ట్లు ఎన్ని ఇయర్స్కి ఒకసారి చేయించుకోవాలి, ఏ ఏజ్ తర్వాత చేయించుకోవాలి?
ఫ్యామిలీ హిస్టరీ మన జనరల్గా any population, normal population 45 years age group దాటిందంటే ఒకసారి కొలనోస్కోపీ చేయించుకోవాలి.
ఎవరు కొలనోస్కోపీ చేయించుకోవాలి 45 దాటితే.
ఓకే, దాని తర్వాత ఈ 3 years or 5 years once check చేయించుకోవాలి.
ఓకే.
ఓకే, అదే ఫ్యామిలీ హిస్టరీ ఉన్న వాళ్ళైతే మాత్రం అదే చెప్పినాను కదా, ఏ ఏజ్ అయితే వచ్చిందో దానికంటే 10 years ముందే కొలనోస్కోపీ చేయించాలి, అప్పటి నుంచి ఇయర్లీ చేయించుకోవాలి.
ఓకే. ఓకే. ఒకసారి సర్జరీ అయిపోయినాక ఎట్లాంటి ఫాలోఅప్లో ఉండాలి పేషెంట్?
సర్జరీలు మనం ఓపెన్ సర్జరీ ఉంటుంది, లాప్రోస్కోపీ సర్జరీ ఉంటుంది, రోబోటిక్ సర్జరీ ఉంటుంది. ఓకే, 3 రకాలు. Okay, laparoscopy, robotic both are same, అంటే మినిమల్ ఎక్స్ అంటే చిన్న చిన్న హోల్స్ పెట్టేసి మనం ఆ పేగినంత ఏదైతే క్యాన్సర్ ఉందో భాగం అంతా తీసేసి జాయిన్ చేసేస్తాము.
Okay.
ఓపెన్ అంటే కట్ చేయాల్సిన అవకాశం ఉంది. ఓకే, సో ఈ లాప్రోస్కోపీలో చేసిన దానికి యూజువల్గా మనం 4 to 5 daysలో మనం డిశ్చార్జ్ చేస్తాం పేషెంట్ని. ఓకే, డిశ్చార్జ్ అయిపోయిన తర్వాత మనకు బయాప్సీ రిపోర్ట్ అవి రావడానికి యూజువల్గా ఒక 5 to 7 days time పడుతుంది. సో ఈ 5 to 7 days తర్వాత బయాప్సీ చూసుకొని ఈ వూండ్ అన్ని మనం వేసిన హోల్స్ అన్ని క్లోజ్ అయిపోయిన తర్వాత ఆ స్టేజ్ని బట్టి మనం కీమోథెరపీ స్టార్ట్ చేయాల్సి వస్తుంది.
సో హెర్నియా అంటే ఏంటండి? ఎవరిలో వస్తుంది హెర్నియా అసలు?
హెర్నియా చిన్న పిల్లల నుంచి వయసు ముసలి వాళ్ళ వరకు ఎవరిలైనా రావచ్చు.
సో హెర్నియా అంటే ఏంటంటే మన కండరాలు వీక్ అయిపోయి మన అబ్డామిన్లో పొట్ట లోపల ఉండాల్సిన ఇంటెస్టైన్స్ కానీ ఫ్యాట్ కానీ ఆ మజిల్ వీక్నెస్ వల్ల బయటికి రావడాన్ని హెర్నియా అంటాం. సో నార్మల్గా ఇప్పుడు చిన్నపిల్లలు ఫర్ ఎగ్జాంపుల్ పుట్టిన బేబీస్ ఉంటారు. వాళ్ళు కొంతమంది 9 మంత్స్ కంప్లీట్ అయిన తర్వాత పుట్టిన పిల్లలు ఉంటారు. వాళ్ళు ఏమవుతుందంటే అంబిలికస్ అనేది నాభి అనేది క్లోజ్ అయి ఉంటుంది. కొంతమందికి 7 మంత్స్లోనే పుడతారు, ప్రీటర్మ్ బేబీస్ అంటాం. వాళ్ళకి ఏంటంటే అప్పుడు నాభి క్లోజ్ అయ్యి ఉండదు. యూజువల్గా అది క్లోజ్ అవ్వడానికి 8th month or 9th మంత్లో క్లోజ్ అవుతుంది. సో వాళ్ళకి ఆ హోల్ అలాగే ఉంటుంది, నాభి హోల్. సో దాంట్లోంచి వాళ్ళు దగ్గినప్పుడు కానీ, ఏడ్చినప్పుడు కానీ, లేదా మోషన్కి వెళ్ళేటప్పుడు కానీ ఆ హోల్ నుంచి ఇంటెస్టైన్స్ బయటికి రావచ్చు ప్రెషర్ పెరగంగానే. ఓకే, సో యూజువల్గా అది మనం ఏంటంటే ఒక 4 ఇయర్స్ వరకు వెయిట్ చేస్తాం. ఒక 4 ఇయర్స్లో క్లోజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ. ఒక 4 ఇయర్స్లో కూడా క్లోజ్ కాలేదనుకో మనం అప్పుడు ఆపరేషన్ చేయాల్సిన అవసరం పడుతుంది, ఆ హోల్ క్లోజ్ చేయాల్సిన అవసరం పడుతుంది. అది చిన్న పిల్లల్లో.
ఓకే.
సో రెండోది ఏంటంటే కొంతమంది పుట్టిన పిల్లల్లో ఇంగ్వైనల్ హెర్నియా అంటే మేల్ పేషెంట్స్లో ఎస్పెషల్లీ చిన్నపిల్లల బాయ్స్లో. సో టెస్టిస్ అనేది అబ్డామిన్ లోపల ఉంటుంది ఎప్పుడు ఫీటస్ టైంలో. సో అది ఓవర్ ఏ పీరియడ్ ఆఫ్ 9 మంత్స్లో అది కిందకి ఒక శాక్ లాగా జారి స్క్రోటంలోకి వస్తుంది అన్నట్లు. సో ఆ ట్రాక్ అనేది మామూలుగా క్లోజ్ అయిపోద్ది. కొంతమందికి మాత్రం అది అలాగే ఓపెన్లో ఉంటుంది. ఓపెన్లో ఉన్నప్పుడు ఏమవుతుందంటే అబ్డామిన్లో ఉండే కంటెంట్స్ కిందకి ఆ శాక్ నుంచి కిందకి వచ్చేసే అవకాశాలు ఉంటాయి. దాన్ని ఇంగ్వైనల్ హెర్నియా అంటాం. అది పుట్టినప్పటి నుంచి ఉంది కాబట్టి కంజెంటల్ ఇంగ్వైనల్ హెర్నియా అంటాం. సో అది కూడా యూజువల్గా 1 year to 18 months వరకు చూస్తాము. క్లోజ్ కాలేదు అంటే మాత్రం రిక్వైర్ సర్జరీ. ఇంకొకటి ఏంటంటే మేల్ పేషెంట్స్ వెయిట్ లిఫ్ట్ చేసే వాళ్ళు ఎక్కువ, లేదా బరువులు ఎక్కువ చేసే వాళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి మజిల్ వీక్ అయిపోయి దానివల్ల కూడా హెర్నియా వచ్చే అవకాశాలు ఉంటాయి, ఇంగ్వైనల్ హెర్నియాస్. ఓకే, ఎస్పెషల్లీ ఆడవాళ్ళలో ప్రెగ్నెన్సీ తర్వాత వీటి తర్వాత ఏమవుతుందంటే మజిల్ ఎక్కువ స్ట్రెచ్ అవ్వడం వల్ల ప్రెగ్నెన్సీ వల్ల, సో దానివల్ల కూడా అంబిలికల్ హెర్నియాలు వచ్చే అవకాశాలు ఎక్కువ. ఇంకొకటి ఎవరికైనా ఆపరేషన్ అయింది, పొట్టకి ఏమైనా ఆపరేషన్ అయ్యి చేసుకున్నారు, దానివల్ల తర్వాత ఏమైనా వెంటనే బరువులు లిఫ్ట్ చేయడము లేదా ఇంటి పనులు చేయడము ఇవన్నీ చేస్తున్నారు అనుకోండి, వాళ్ళు కూడా వేసిన కండరాలకి ఇచ్చిన స్టిచెస్ లూజ్ అయ్యే అవకాశాలు ఎక్కువ. సో దాని నుంచి వచ్చే హెర్నియాని ఇన్సిషనల్ హెర్నియా అంటాం. సో ఇలా మల్టిపుల్ హెర్నియాస్ ఉంటాయి. ఓకే, సో డిపెండింగ్ ఆన్ A hernia ఉంది, ఏ సిమ్టమ్స్ ఎలా ఉన్నాయి అనే దాన్ని బట్టి ఇమీడియట్ సర్జరీ అవసరమా లేకపోతే కొంచెం ఎలెక్టివ్గా మనం ప్లాన్ చేసుకొని చేసుకోవచ్చు అనేది డిపెండ్ అవుతుంది.
ఓకే, వాళ్ళకి హెర్నియా ఉంది అని ఎలా తెలిసేది? సిమ్టమ్స్ ఏమైనా కనిపిస్తాయా?
ఫర్ ఎగ్జాంపుల్ మన అబ్డామిన్ ఫ్లాట్గా ఉంది. ఓకే, సో మనం ఏదైనా దగ్గినా కానీ లేదన్నా ప్రెషర్ పెట్టినా లేదా బరువు ఎత్తుతున్నా మనకు ఉబ్బడం కనిపిస్తుంది అన్నట్లు. పొట్ట లోపల ప్రెషర్ పెరుగుతుంది.
ఓహోహో.
ఇప్పుడు మనం కాఫ్ చేసాము, కాఫ్ చేసినప్పుడు పొట్టలో ప్రెషర్ పెరుగుతుంది. ప్రెషర్ పెరిగినప్పుడు ఏమవుతుందంటే ఇంటెస్టైన్స్ ఈజియెస్ట్ పాత్ ఎత్తుకుంటాయి. ఈ ఈజియెస్ట్ పార్ట్ ఏంది, ఇక్కడ వీక్గా ఉంది, సో బయటికి రావడానికి ట్రై చేస్తాయి. సో మనకు ఆ స్వెల్లింగ్ ఉబ్బడం తెలుస్తుంది ఏది ఇనిషియల్ పార్ట్లో.
ఓకే. ఓకే.
కొన్ని రోజులకి ఏమవుతుందంటే ఆ హోల్ పెద్దగా ఇంటెస్టైన్ వచ్చిపోతూ వచ్చిపోతూ ఉండడం వల్ల హోల్ పెద్దగా అయిపోయి కొన్నిసార్లు ఇంటెస్టైన్ వచ్చి బయట ఇరుక్కుంటాయి, లోపలికి వెళ్ళవు.
ఆహాహా.
సో మనకి ఎప్పటికీ ఆ గడ్డ అట్లానే ఉంటుంది. ఓకే, అలా ఉన్న వాళ్ళకి ఏంటంటే కొంతమందికి మోషన్ రాకపోవడము, పొట్ట ఉబ్బరం అవ్వడము, కొంతమందికి వామిటింగ్స్ అవ్వడము ఇలా అయ్యే అవకాశాలు ఉన్నాయి. అలా ఉంటే మాత్రం ఇమీడియట్గా మనం సర్జరీకి వెళ్ళాలి. దాన్ని ఇర్రెడ్యూసిబుల్ అంటాం, అంటే రెడ్యూస్ అవ్వట్లేదు, లోపలికి బయటే ఉండిపోయింది. బయటే ఉండిపోయింది అంటే ఏంటంటే దానికి రక్త సరఫరా ఆగిపోవడం ఛాన్స్ ఉంటుంది, లేదా మోషన్ అక్కడ దాకా వచ్చి అక్కడి నుంచి వెనక్కి కిందకి పోకుండా ఇరుక్కుపోవడము. సో ఇలాంటి వాళ్ళకి మాత్రం ఎమర్జెన్సీగా మనం ఆపరేషన్ చేయాల్సి వస్తుంది.
ఓకే. సో ఈ హెర్నియాకి కూడా అంటే ఒకవేళ వచ్చింది ఏం లేదు.
మెడికల్ మేనేజ్మెంట్ లేదు, హెర్నియాకి మెడికల్ మేనేజ్మెంట్ లేదు, ఓన్లీ సర్జరీ.
ఓకే.
ఓకే, మనం ఎంత ఎర్లీగా చేయించుకుంటే అంత బెటర్.
ఓకే.
ఓకే, ఎందుకంటే హోల్ చిన్నగా ఉంటుంది ఫస్ట్, రెండోది ఇంటెస్టైన్స్ ఏమి ఇరుక్కొని ఉండవు. ఓకే, సో సర్జరీ సింపుల్గా అవుతుంది. దాంతోపాటు మనం ఒక మెష్ పెడతాం అన్నట్లు. సో హెర్నియాని లోపలికి అంత ఇంటెస్టైన్స్ ఏవైతే బయటకు వచ్చాయో అవన్నిటిని లోపల నెట్టేసి ఆ హోల్ని క్లోజ్ చేసి లాప్రోస్కోపీ ద్వారా, ఓపెన్ ద్వారా, ఎనీ మెథడ్. సో మనం మెష్ పెడతాం అన్నట్లు. మెష్ ఏంటంటే కొంచెం స్ట్రెంగ్త్ ఇస్తుంది, అది బాడీలో మిక్స్ అయిపోద్ది 3 months పీరియడ్లో. సో అది ఒక షీట్, గట్టి షీట్ లాగా అయిపోద్ది అన్నట్లు, మళ్ళీ రాకుండా ఉండడానికి. అది మనం నార్మల్గా ఉన్నప్పుడు చేస్తాం.
ఓకే.
అట్లా కాకుండా ఇంటెస్టైన్ బ్లాక్ అయినప్పుడు వచ్చారనుకోండి, సో ఇంటెస్టైన్లో ఉండే బ్యాక్టీరియా బయటకు వచ్చే అవకాశం ఉంది. సో అలా ఉన్నప్పుడు మనం మెష్ పెట్టలేం మళ్ళీ.
ఓకే.
సో మనం సర్జరీ చేసినా కూడా మళ్ళీ వచ్చే అవకాశాలు ఎక్కువ. సో అందుకని కాంప్లికేషన్ రాకుండా ముందే సర్జరీ చేసుకుంటే మళ్ళీ హెర్నియా వచ్చే అవకాశాలు తగ్గించవచ్చు, ఇంటెస్టైన్స్ నార్మల్గా ఉంటాయి, ఏమి ఇబ్బంది ఉండదు, టెన్షన్ ఉండదు.
ఓకే. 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 పెద్దవాళ్ళల్లో అంటే సర్జరీ ఓకే, మరి మీరు చిన్న పిల్లల్లో కూడా ఎట్లా వస్తాయి చెప్పినారు కదా?
4 years దాటిన వాళ్ళకి మెష్ పెట్టం జనరల్గా, ఎందుకంటే బాడీ గ్రో అవుతుంది కాబట్టి. సో వాళ్ళకి జస్ట్ హోల్ క్లోజ్ చేస్తాం అన్నట్లు అంతే.
ఓకే. మరి అంత చిన్న ఏజ్లో సర్జరీ చేసుకుంటే వాళ్ళకి ఏం కాదా?
ఓకే,
పెరుగుతూ ఉంటే
బేసికల్ మనం ఈ హెర్నియా ఆపరేషన్ మనం చేసేది ఏం లేదు చిన్నపిల్లలు ఎస్పెషల్లీ. ఫర్ ఎగ్జాంపుల్ నాభి దగ్గర హెర్నియా వచ్చింది, చిన్న ఇంత ఒక 1 centimeter whole చేసేసి ఏదైతే క్లోజ్ ఉందో దానికి లోపల స్టిచ్ చేసేసి క్లోజ్ చేయడం అంతే. It's not a major surgery. Okay,
దీన్ని నెగ్లెక్ట్ చేస్తే ఎట్లాంటి కాంప్లికేషన్స్ ఉంటాయి?
so ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ ఇప్పుడు నేను చెప్పాను ఒకటి అట్లా వదిలేశారు. కొంతమంది ఎలా అంటే చిన్న హెర్నియా రాగానే వస్తారు, మనం లాప్రోస్కోపీ ద్వారా అది కంటెంట్స్ అది ఇంటెస్టైన్స్ రెడ్యూస్ చేసేసి క్లోజ్ చేసేసి మెష్ పెట్టేస్తాం, సింపుల్గా నెక్స్ట్ డే డిశ్చార్జ్ అవుతారు.
ఓకే. ఓకే.
కొంతమంది ఏంటంటే మనకేం సిమ్టమ్స్ లేవు కదా, జస్ట్ ఉబ్బుతుంది అంతే, చూద్దాంలే కొన్ని రోజుల తర్వాత చూద్దామని వస్తారు. ఇంత పెద్ద హెర్నియా వేసుకుని వస్తారు, వీక్ అయ్యి వీక్ అయ్యి వీక్ అయ్యి దాన్ని క్లోజ్ చేయడం కష్టం first of all. Okay, second అది కొన్ని ఒకరోజు ఏమవుతుందంటే ఉండి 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 ఒకరోజు సడన్గా ఇరుక్కుపోద్ది, లోపల కంటెంట్స్ కింద పొట్ట లోపలికి వెళ్ళిపోవు, బయటే ఉంటాయి. సో బయట ఉండడం వల్ల ఏమవుతుందంటే దానికి వాపు ఎక్కువ అయిపోద్ది, వాపు ఎక్కువ అవడం వల్ల ఇంకా స్ట్రెచ్ అవుతాయి ఇంటెస్టైన్స్. సో దానికి ఉండే రక్త సరఫరా కూడా ఆగిపోద్ది, రక్త సరఫరా కూడా ఆ పేగులు కుళ్ళిపోయే అవకాశాలు ఎక్కువ. సో అలాంటప్పుడు ఎమర్జెన్సీ మిడ్ నైట్ అయితే మిడ్ నైట్, ఎర్లీ మార్నింగ్ అయితే ఎర్లీ మార్నింగ్, ఏ టైంలో అయితే ఆ టైంలో మనం వెళ్ళేసి వెంటనే ఓపెన్ చేసి ఆ ఇంటెస్టైన్స్ ఎలా ఉన్నాయో చూసుకొని ఇంటెస్టైన్స్ పాడంటే తీసేయాల్సిందే, తప్పదు. ఓకే, అన్నెసెసరీ ఒక చిన్న హెర్నియా కోసం మనం ఇప్పుడు ఇంటెస్టైన్ తీయాల్సి వస్తుంది. ఇంటెస్టైన్ తీసేసి ఆ ఇంటెస్టైన్ కట్ చేసి రెండు జాయిన్ చేయాలన్నా, లేకపోతే ఇంటెస్టైన్ పేగును బయటికి పెట్టాల్సి వస్తుందా అనేది ఆ లోపల ఉన్న పేగులను బట్టి డిపెండ్ అవుతుంది. సో ఆ టైంలో హెర్నియా జస్ట్ క్లోజ్ చేయగలం కానీ మనం మెష్ పెట్టలేము. ప్లస్ ఆల్రెడీ ఇంటెస్టైన్స్ డ్యామేజ్ అయినాయి కాబట్టి సెప్సిస్ ఇన్ఫెక్షన్ ఎక్కువ అయ్యే అవకాశాలు ఎక్కువ, ఐసీయూలో ఉండాలి, నా ఇన్ఫెక్షన్ నుంచి బయటికి రావాలి, కిడ్నీల మీద లంగ్స్ మీద ఎఫెక్ట్ పడే అవకాశాలు ఉన్నాయి. ఇవన్నీ ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశాలు ఎక్కువ, చాలా కాంప్లికేషన్స్ వస్తాయి.
చాలా కాంప్లికేషన్స్ ఉన్నాయి, అస్సలు నెగ్లెక్ట్ చేయొద్దు హెర్నియా వస్తే.
హెర్నియాస్ అస్సలు ఎప్పుడు నెగ్లెక్ట్ చేయకూడదు. హెర్నియా ఉన్న వాళ్ళు ఎస్పెషల్లీ ఇంటి దగ్గర బరువులు ఎత్తడాలు, వంగి లేయడాలు, కింద కూర్చొని లేయడాలు ఇలాంటివి కూడా అవాయిడ్ చేయాలి. అండ్ మోషన్ హార్డ్గా వచ్చేటట్టు కానీ చూసుకోవడం. మోషన్ హార్డ్గా వచ్చిందంటే మళ్ళీ అబ్డామినల్ ప్రెషర్ పెరుగుతుంది, ప్రెషర్ పెరిగిందంటే ఇంటెస్టైన్లో బయటికి రావాలని చూస్తే ఆ హోల్లో వచ్చి ఇరుక్కుంటాయి.
ఓకే.
సో మోషన్ ఫ్రీగా ఉండాలి, దగ్గు ఉండకూడదు, బరువులు ఎత్తకూడదు, కింద కూర్చొని లేయడాలు చేయకూడదు, ఇవన్నీ అవాయిడ్ చేయాలి.
ఓకే.
అండ్ సాధ్యమైనంత వరకు ఎలెక్టివ్గా చూసుకొని సర్జరీ చేసుకుంటే మంచిది.
ఓకే. సర్జరీ తర్వాత ఎలాంటి ప్రికాషన్స్ తీసుకోవాలి?
సో యూజువల్గా మనం ఏం చెప్తాం అంటే అది ఇప్పుడు చెప్పినట్టే బరువులు ఎత్తడాలు తగ్గించాలి, కింద కూర్చొని లేయడాలు తగ్గించాలి.
ఇవన్నీ
ఓకే. అండ్ ఇమీడియట్ ఆపరేషన్ అయిపోయిన ఏంటంటే బైక్ కిక్ రాడ్ స్టార్ట్ చేయడం కానీ, లేదంటే కారు మాన్యువల్ డ్రైవ్ చేయడం కానీ, ఇవన్నీ అట్లీస్ట్ ఒక 2 months avoid చేయమని చెప్తా ఉన్నారు. ఎందుకంటే మా మెష్ మన బాడీలో మిక్స్ అవ్వడానికి 2 to 3 months time పడుతుంది. వన్స్ ఫిక్స్ అయిన తర్వాత you can do normal regular activities and all those things.
Okay. So viewers కి మీరు ఇచ్చే సజెషన్స్ ఏంటి?
హెర్నియాని జనరల్గా అంత నెగ్లెక్ట్ చేయడం అనేది కరెక్ట్ కాదు. ఎస్పెషల్లీ ఫిమేల్ పేషెంట్స్ జనరల్గా నెగ్లెక్ట్ చేస్తుంటారు అన్నట్లు. వాళ్ళకి ఏంటంటే ముందు సిజేరియన్ ఆపరేషన్ అయి ఉంటుంది, దాంట్లోనే హెర్నియా వచ్చి ఉంటుంది. సో ఇంతకు ముందు మొన్ననే ఆపరేషన్ అయింది, మళ్ళీ ఇప్పుడు హెర్నియా ఆపరేషన్ చేసుకోవడం ఎందుకు ఆగుదామని వెయిట్ చేస్తుంటారు. అదేంటంటే పెద్దగా అయిపోద్ది అన్నట్లు. పెద్దగా అయినప్పుడు మనం మజిల్స్ రెండింటిని దగ్గరికి తీసుకురావడం కూడా చాలా డిఫికల్ట్. సో ఆ టైంలో లాప్రోస్కోపీ పెద్ద ఆపరేషన్ చేయాల్సి వస్తుంది. అంటే యూజువల్గా 1 అవర్లో అయ్యే ఆపరేషన్ మనం 4 to 5 hours operation చేయాల్సి వస్తుంది అన్నట్లు. సో సాధ్యమైనంత వరకు చూసుకొని ఎర్లీగా చిన్న ఉన్నప్పుడే చేయించుకోవడం అనేది మంచి option.
Right. Thank you so much for your valuable suggestions.
Sir, one life lesson what medicine has taught you.
Whatever you can do without expecting.
But I really believe మన పాజిటివ్ యాటిట్యూడ్ ఉంటేనే మనం ఏదైనా సాధించగలం.
గట్ని మనం కరెక్ట్ గా డీల్ చేసినట్టయితే అది మనకి పాజిటివ్ హార్మోన్స్ ని రిలీజ్ చేస్తుంది.
షుగర్ వచ్చిన వాళ్ళ పరిస్థితి ఏంటి?
పొట్ట దగ్గర పెరిగితే దాన్ని ఆండ్రాయిడ్ అంటారు, ఆండ్రాయిడ్ ఫోన్ కదా.
అసలు థాట్స్ ఎందుకు వస్తాయి?
బ్రెయిన్ డెడ్ అంటే దానికి ప్రపంచం అంతటా కూడా కొన్ని నిర్దిష్టమైనటువంటి లక్షణాలు ఉంటాయి.
మానసికంగా ధైర్యంగా ఉంటే క్యాన్సర్ జయించవచ్చు.
You are a doctor for a cause sir, అంతే.
వాళ్ళకి వచ్చిన ఆదాయం కాకుండా ఫ్రీ సర్వీస్ ఎంతమందికో చేస్తుంది.